స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గ్రేట్ టీచర్ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు దేవుని సీయోననియు నీకు పేరు పెట్టెదరు. స్నేహితులారా, ఈ దినాన మనము టీచర్స్ డేను సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. మన జీవితాలలో టీచర్ గురువు గారి పాత్ర అమోఘమైనది, ఉన్నతమైనది. మనలో చాలామంది జీవితాలు మార్పులోనికి, వృద్ధిలోనికి రావడానికి టీచర్లు తమ పరిచర్యలను, బోధలను అందించినటువంటి వారుగా ఉండినారు. చీకటిలో నుండి వెలుగులోనికి మానవ సమాజాన్ని నడిపించడంలో గురువు గారు ఒక వేగు చుక్క వలె, దివిటి వలె ఉండి ఈ విద్యార్థిని విద్యార్థులను, సమాజాన్ని వెలుగులోనికి నడిపించేటటువంటి వారుగా ఉన్నారు. అందుకే ఈ టీచర్స్ డేను మనమందరము చాలా ఘనంగా, ఉన్నతంగా జరిగించుకునేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్నేహితులారా, మనలో కొంతమంది జీవితాలను గమనించినప్పుడు ఆ జీవితాలు ఎన్నో సమస్యల మధ్య, కొదువల మధ్య, కన్నీళ్ళ మధ్య అణగారిన జీవితాలుగా, భౌతికంగా ఆధ్యాత్మికంగా చితికిపోయిన జీవితాలుగా, పతనమైన జీవితాలుగా ఉండవచ్చు. అలాగే మనలో కొంతమంది బ్రతుకులయందు చీకటి, నష్ట కష్టములు, పాడైపోయిన పరిస్థితులు, శిథిలావస్థకు చేరినటువంటి జీవితాలు, నష్టాన్ని, కూలిపోయిన పతనమైన అనుభవములను కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. మన జీవితం వైపు ఇతరులు చూస్తూ ఉండగా అవి అవమానకరమైనవిగా, సిగ్గుకరమైనవిగా ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితులు నెలకొని నెలకొని ఉన్నటువంటి వేళ ఆ అవమాన భారాన్ని, సిగ్గును మనము అనుభవిస్తూ ఆ చీకటి బంధకాల మధ్య శిథిల అవస్థలో, పతనమైన పాడైపోయిన అవస్థలలో ఉండగా దేవుడు ఒక గురువు గారి వలె మన జీవితములను పునరుద్ధరించేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈరోజు విలువలు నేర్పడంలో, నైతికత నేర్పడంలో ఒక వ్యక్తి జీవితంలో మరి అనేక టాలెంట్స్ని బయటకు తీసుకొని వచ్చి బాగుపరచడంలో టీచర్ గారి పాత్ర కాదనలేమండి. అలాంటి పరిస్థితులను లేఖనంతో సరిపోల్చుకున్నప్పుడు ఇశ్రాయేలు జనాంగం కానివ్వండి, యూదా జనాంగం కానివ్వండి, ఆధ్యాత్మికంగా అవిధేయతలోనికి, విశ్వాసము లేని మూర్ఖ తరముగా వారు జీవించినప్పుడు వారు వేరే దేశములకు బానిసలుగా కొనిపోబడినారు. వారు శత్రువులు వారిపైన దాడి చేసినారు. వారి పట్టణాలను, నివాసములను, దేవాలయమును, ప్రాకారములను కూలగొట్టినటువంటి వారుగా, కాల్చివేసినటువంటి వారుగా ఉన్నారు. ఈ ప్రజలు కొట్టబడిన ప్రజలుగా, తిట్టబడిన ప్రజలుగా, బానిసత్వమునకు కొనిపోబడినటువంటి ప్రజలుగా, అంటే భౌతిక సంబంధమైన ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, భౌతిక సంబంధమైనటువంటి బంధకాలు, కన్నీళ్ళు వారు అనుభవించినటువంటి జనాంగంగా ఉండినారు. వారి పట్టణాలను, వారి యొక్క నివాస స్థలాలను విడిచి పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో సంవత్సరాల తరబడి వారు వేరే దేశాలలో బానిసలుగా జీవించడం వలన వారి పట్టణాలన్నీ కూడా కూలిపోయినటువంటివిగా, శిథిలావస్థకు చేరినటువంటివిగా, నివసించడానికి యోగ్యముగా అనువుగా లేనటువంటివిగా వాళ్ళ బ్రతుకులు అట్లా మారిపోయినాయండి. వాళ్ళ యొక్క నివాస స్థలాలు కూడా అదే రీతిగా మారిపోయినాయి. అలాంటి పరిస్థితుల యందు ఒక గురువుగా, వెలుగులోనికి నడిపించేటటువంటి వాడుగా, వారి బ్రతుకులను మారుస్తూ వారిని పునరుద్ధరించి వారి జీవితములను గొప్ప చేసేటటువంటి వాడుగా దేవుడు తన కార్యములను వారి జీవితంలో జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ముఖ్యంగా ఇశ్రాయేలు దేశమంతటిని, జెరూసలేము పట్టణాన్ని ఉద్దేశించి ఈ వచనాన్ని పలుకుతున్నటువంటి వేళ, ఈ పట్టణము ఇన్ని రోజులు ఈ శత్రువులు ఈ పట్టణాన్ని చూసి, పగవారు ఈ పట్టణాన్ని చూసి, యుద్ధం చేసినటువంటి వారు ఈ పట్టణాన్ని చూసి హేళన చేసినారు, అవమానించినారు, నవ్వినటువంటి వారుగా ఉన్నారు, దోచుకున్నటువంటి వారుగా ఉన్నారు, ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి వారుగా ఉన్నారు, దాన్ని కూల్చివేసినటువంటి వారుగా ఉన్నారు. అది పనికిరాని పట్టణం అని, పాడైపోయిన పట్టణం అని, పాడుబడ్డటువంటి స్థలం అని అందరూ దానిని హేళన చేసినటువంటి వారుగా ఉన్నారు. ఆ ప్రజలను కూడా వీళ్ళు పాడుబడినటువంటి ప్రజలు, దిక్కులేనటువంటి ప్రజలు, శిథిలావస్థకి పతన స్థితికి చేరినటువంటి ప్రజలు అని హేళన చేస్తూ వారి జీవితాలను చూసి నవ్వినటువంటి వారుగా ఉన్నారు. అటువంటి తరుణంలో నీ పట్టణపు స్థితిగతులను, నీ జీవితం యొక్క స్థితిగతులను నేను పునరుద్ధరించబోతూ ఉన్నాను. నీ పట్టణాన్ని ఇక మీదట శిథిలావస్థకు చేరిన పట్టణం అని కానీ, పాడైనటువంటి పట్టణం అని కానీ, దుమ్ము కొట్టుకొని పోయిన పట్టణం అని కానీ ఎవ్వరూ పిలువరు. నిన్ను పునరుద్ధరించడం వలన, నీ పట్టణాన్ని పునరుద్ధరించడం వలన ఇది దేవుని పట్టణమని, యెహోవా పట్టణమని అందరూ దీన్ని గౌరవిస్తారు. అందరూ దీనికి మర్యాదను ఇచ్చేటటువంటి వారుగా ఉంటారు. అందరూ ఈ పట్టణం ఎడల భక్తి భావన కలిగినటువంటి వారుగా ఉంటారు అని దేవుడు వాగ్దానము చేస్తూ ఆ కార్యమును నెరవేర్చేటటువంటి దేవుడుగా ఉన్నాడు. అప్పటి వరకు శిథిలావస్థలో ఉన్న పట్టణము, పాడైన పట్టణము, కూలిపోయిన పట్టణం అనేది పిలువబడింది కదండి. దానికి నూతనమైనటువంటి పేరు సియోన్ అనేటటువంటి పట్టణము అని దాన్ని పిలుస్తారు. ఆ పేరును ఆ పట్టణానికి ఇస్తానని. సియోన్ అంటే అర్థము మనం గమనించినట్లయితే దేవుని యొక్క ప్రజెన్స్ అండి, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రజెన్సు. అది ప్రత్యేకింపబడిన పట్టణము, పరిశుద్ధమైనటువంటి పట్టణము, పరలోకపు పట్టణము, పర్ఫెక్ట్ సొసైటీ ఆన్ ఎర్త్.
ఒక మాదిరికరమైనటువంటి సమాజం, విలువలతో ఉన్నటువంటి సమాజం, అభివృద్ధితో ఉన్న సమాజం, సంక్షేమంతో ఉన్న సమాజము అని దాన్ని పిలుస్తారు. నీ భవిష్యత్తు, నీ పేరు మార్చబోతూ మారుస్తూ ఉన్నాను, నూతనమైన ఐడెంటిటీ నీకు ఇస్తూ ఉన్నాను అని దేవుడు వారికి వారి పట్టణాలకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక స్నేహితులారా, ఒక విలువలేని జీవితాలలో, ఘనత లేని జీవితాలలో, లేక వెలివేయబడిన జీవితాలలో, ఏ రకమైన గుర్తింపు లేని జీవితాలలో ఒక టీచర్ విద్యను నేర్పడం వలన గౌరవంతో కూడిన స్థితి, మర్యాదతో కూడిన స్థితిని ఏ రీతిగా అనుగ్రహిస్తాడో, దేవాతి దేవుడు ఆధ్యాత్మికంగా పతనమై పాపంలో పడి ఉన్న మన జీవితాలు భౌతికంగా అవమానాలతో నవ్వుల పాలై సిగ్గుకరంగా మారిపోయిన మన జీవితాలను ఆయన పునరుద్ధరించి బాగు చేసేటటువంటి దేవుడు. ఆయన మన జీవితాలలో గొప్ప మార్పును తీసుకొని వచ్చేటటువంటి గురువు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా అందరి జీవితాలలో గురువు గారి, టీచర్ గారి పాత్ర అమోఘమైనదయ్యా. మేము ఎదగడానికి, ఫలించడానికి, జీవితంలో ఒక స్థితిని చేరుకోవడానికి వారి ప్రయత్నములు, ప్రోత్సాహములు ఉన్నతమైనటువంటివని టీచర్స్ అందరి కొరకు, విద్య వ్యవస్థలో భాగస్థులుగా ఉన్న వారందరి కొరకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీరైతే పరమ గురువుగా ఉండి ఆధ్యాత్మికంగా పతనమైన మా జీవితములను వెలుగుతో నింపినటువంటి దేవుడు. ఈ దినాన మా జీవితాలు కూలిపోయినవిగా ఉన్నవి, శిథిలావస్థకు చేరుకొనినవిగా ఉన్నవి, అనేకులకు సిగ్గుకరంగా, అవమానకరంగా మా జీవితములు మారిపోయి ఉన్నవి. ఈ రీతిగా అవమానానికి, నిందకు, సిగ్గుకరమైన స్థితికి లోనైన మా జీవితంలోను పునరుద్ధరిస్తారని మీరు వాగ్దానం చేసి ఉన్నారయ్యా. మాలో ఎవరమైనా తండ్రి ఇటువంటి శోకమును, ఇటువంటి బలహీనతను, ప్రయాస సమస్యలను అనుభవించుచు ఉన్నట్లయితే కనికరించి పునరుద్ధరించి నూతనమైన ఐడెంటిటీ వారి జీవితాలలో అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబంలోను మీ కృప చొప్పున కనికరించండి. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనిచున్న బిడ్డలకు దీవెనలు నిమ్మని, ప్రయాణంలో ఉన్న బిడ్డలకు భద్రత దయచేసి మమ్మల్ని అందరినీ ఈ దినపు దీవెనలతో దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.